Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ముందుగా ధన్యవాదాలు. నా పేరు కైపు వెంకటకృష్ణారెడ్డి, దర్శి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని. ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం జిల్లాల పునర్విభజనలో భాగంగా మార్కాపురాన్ని జిల్లాగా ప్రకటిస్తున్న ప్రకటిస్తున్నారని తెలుసుకోవడం జరిగింది. దానికి మేము సంతోషమే. కానీ ఈ దర్శి మండలం, ఈ దర్శి నియోజకవర్గంలోని దర్శి మండలం, తాళ్ళూరు మండలం, ముండ్లమూరు మండలాన్నే యథావిధిగా ప్రకాశం జిల్లాలోనే ఉంచాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఒక తాళ్ళూరు నుంచి మార్కాపురం జిల్లాకి ఏదైనా చిన్న పని మీద వెళ్ళాలన్నా కానీ ఒక రోజంతా టైం వేస్ట్ అవుతుంది. అక్కడ అసలే రైతు సన్నకారు రైతులు అక్కడ నుంచి ఏ అర్ధరాత్రి అపరాధులు రావాలి అంటే సుమారు తొంభై కిలోమీటర్లు ఎలా రాగలుగుతారు? అట్లాగే పక్కనున్న ముండ్లమూరు అయితే అక్కడి నుంచి కానీ ఎనభై ఐదు కిలోమీటర్లు ఉంది జిల్లాకి, అక్కడి నుంచి ఎలా రాగలుగుతారు? ఇట్లాగే దర్శి కానీ ఇలాగే ఇబ్బంది ఉంది, డెబ్బై కిలోమీటర్లు ఏ విధంగా ఎల్ల వెళ్ళగలుగుతారు? ఒకసారి ఆలోచించాలి ఈ కూటమి నాయకులు. అట్లాగే the Congress party ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కానీ జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం తాళ్ళూరులో జరుగుతుంది. త్వరలో ముండ్లమూరు అలాగే దర్శిలో కానీ సంతకాల సేకరణ చేసి ఈ మొత్తం కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాము. మీరే ఆలోచించుకోండి, మీరే ప్రజల్లోకి వెళ్ళండి.